అందరికీ నమస్కారం. ఈ కూటమి ప్రభుత్వం యొక్క రాక్షస పరిపాలనలో జడ్పీ చైర్పర్సన్ అనే ఒక ప్రజాప్రతినిధికి కూడా రక్షణ లేకుండా పోయింది. కృష్ణా జిల్లా జడ్పీ చైర్పర్సన్ ఉప్పల హారిక గారు, ఆమె భర్త కూడా ఒక మీటింగ్ నిమిత్తం కారులో వెళ్ళుచుండగా టీడీపీ గోండాలు ఆమెను అడ్డగించి కత్తులతో కర్రలతో ఆమెపై దాడి చేసి ఆ కారుని ధ్వంసం చేయడం జరిగింది. ఈ ఈ విధమైన చర్యలన్నీ కూడా పోలీసు వారి సమక్షంలో జరుగుతున్నప్పటికీ కూడా వారిపై ఎలాంటి చర్యలు తీసుకోకుండా చోద్యం చూస్తూ అలా నిలబడి ఉండిపోవడం అనేది చాలా సిగ్గుచేటు. ఒక జిల్లాకి ప్రజాప్రతినిధిగా ఉన్న ఆమెకే రక్షణ లేకపోతే ఒక సాధారణమైన మహిళలకు ఈ కూటమి ప్రభుత్వం ఏ విధమైన రక్షణ కల్పిస్తుంది? అలాగే విద్యార్థులు కూడా కాలేజీలకు వెళ్ళడానికి భయపడే రోజులు, అత్యంత భయానకమైన రోజులు కూటమి పరిపాలన మనం చూస్తున్నాం. ప్రతిష్టాత్మకమైన కాలేజ్ రంగరాయ మెడికల్ కాలేజీలో పారా మెడికల్ విద్యార్థులు కూడా విద్యాబుద్ధులు నేర్పించాల్సిన ఉపాధ్యాయులే కీచకులుగా ప్రవర్తించి ఆ ఉపాధ్యాయులే లైంగికంగా దాదాపు యాభై మంది విద్యార్థుల్ని నెల రోజుల పాటు లైంగికంగా వాళ్ళకి వేధింపులు గురిచేసి హేయమైన ఫోటోలు తీస్తూ వాళ్ళ వాట్సాప్ చేసి ఈ విషయాన్ని బయటికి మీకు తెలియజేస్తే మిమ్మల్ని చంపేస్తాం, మిమ్మల్ని ఎగ్జామ్స్లో ఫెయిల్ చేస్తాం అని వాళ్ళని బెదిరిస్తూ వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తూ వాళ్ళని లైంగిక వేధింపులు చేయడం జరిగింది. వారిని సస్పెండ్ మాత్రమే చేశారు. నిందితులను పట్టుకొని కఠినంగా శిక్షించినప్పుడు మాత్రమే ఇలాంటి చర్యలు అనేవి జరగడం అనేది తగ్గుతాయి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆయన అన్న మాట, ఆడబిడ్డల జోలికి ఎవరైనా వస్తే తొక్కుపేటి నార తీస్తాం అని చెప్పారు. ఆడబిడ్డపై చెయ్యి పడితే అదే చివరి రోజు అని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఈ రోజు అడుగుతున్నాం, ఆడబిడ్డలకి మహిళలకు మీరు ఏ విధమైన రక్షణ కల్పిస్తున్నారు, ఏ విధమైన భద్రత అనేది కల్పిస్తున్నారు మీ కూటమి ప్రభుత్వంలో అనేది మేము ఈరోజు అడగడం జరుగుతుంది. ఈ విషయాలపైన దళిత మహిళా బిడ్డ హోంమంత్రిగా ఉన్నప్పటికీ కూడా ఇప్పటికీ కూడా స్పందించడం అనేది జరగలేదు. ప్రజాప్రతినిధులుగా ఉన్నారు. ఈ ప్రజాప్రతినిధులు ఒక రాష్ట్రానికి పరిపాలకులుగా ఉన్న మీరు ఒక సంఘటన అనేది రాష్ట్రంలో జరిగినప్పుడు కనీస బాధ్యతలను పరామర్శించడం, వాళ్ళ కుటుంబాలకు భరోసాను ఇవ్వడం అనేది కూడా ఎక్కడ కూడా జరగడం లేదు. ఇంత రాక్షస పరిపాలన, ఇంత ఈ విధంగా రాష్ట్రంలో అత్యాచారాలు, అఘాయిత్యాలు, హత్యలు అనేవి విపరీతమైన అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా ఈ ఆంధ్రప్రదేశ్ మారిపోయింది.
పసిబిడ్డల సైతం మాన ప్రాణాలకు రక్షణ లేకుండా పోయింది కూటమి ప్రభుత్వంలో. ఏం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అనితమ్మ గారు? విద్యా వ్యవస్థలో ఎన్నో మార్పులు తీసుకొచ్చామని గొప్పగా గర్వంగా చెప్పుకుంటున్నటువంటి నారా లోకేష్ గారు ఈ రోజు కాలేజీలో చదువుతున్న విద్యార్థులు సైతం లైంగిక వేధింపులు గురవుతుంటే ఏ విధమైన భద్రత కల్పిస్తున్నారు? ప్రజాప్రతినిధుల దగ్గర నుండి సాధారణ మహిళల వరకు, చిన్న చిన్న బిడ్డల వరకు కూడా ఆడబిడ్డలకు రక్షణ లేకుండా పోయింది కూటమి ప్రభుత్వంలో. చూస్తూ ఉండండి, మీరు తప్పకుండా తగిన మూల్యం చెల్లిస్తారు. న్యాయ నిర్ణేతలుగా ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మీకు తగినటువంటి బుద్ధి త్వరలోనే తెలియజేస్తారు.